ప్రియశ్రోతలు, మీ బైబిళ్లు తెరవండి. ఈ రోజున మన పాఠం ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 15 నుండి 17వ వచనం వరకు శ్రద్ధగా వినండి. వారు దేవుని సింహాసనము ఎదుట ఉండి రాత్రింబగళ్ళు ఆయన ఆలయములో ఆయనను సేవిస్తున్నారు. సింహాసనాసీనుడైన వాడు తానే తన గుడారము వారి మీద కప్పుతాడు. వారికి ఇక మీదట ఆకలైనా దాహమైనా ఉండదు. సూర్యుని ఎండ అయినా ఏ వడగాలి అయినా వారికి తగలదు. ఏలయనగా సింహాసన మధ్యమందు ఉండే గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపిస్తాడు. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేస్తాడు. ప్రియ శ్రోతలు, వింటున్నారా? మహిమలో, మహిమ వాతావరణంలో సేవ ఎలా ఉంటుందో యోహాను స్వయంగా చూచి రాస్తున్నాడు. మహాశ్రమల నుండి వచ్చిన వారు గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములు ఉతుక్కొని వాటిని తెలుపు చేసుకున్న వీరు దేవుని సింహాసనము ఎదుట నిలిచి రాత్రింబగళ్ళు ఆయనను సేవిస్తున్నారు. ఆయన ఆలయమందు ఆయన్ను ఆరాధిస్తున్నారు, స్తుతిస్తున్నారు. సింహాసనాసీనుడైన దేవుడు తన గుడారమును వారి మీద కప్పుతాడు, అనగా తన మహిమను వారికి కప్పుతాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనంలో ప్రభు అన్నాడు, హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు. పాత నిబంధన వ్యవస్థలో లేవీయులు, యాజకులు రాత్రింబగళ్ళు దేవుని సేవ చేస్తారు. మొదటి దినవృత్తాంతములు 9వ అధ్యాయం 33వ వచనం. అందరికీ దేవుని సన్నిధిలోకి ప్రవేశముంది అని పరలోక దర్శనం. కాని ఇక్కడైతే అందరూ దేవుని గర్భగుడిలోకి వెళ్లలేరు. ఆటంకాలు, అడ్డుగోడలు తొలగిపోయాయి. నమ్మకమైన వారందరూ, ప్రతి జాతిలోని వారు, ప్రతి భాషా ప్రాంతం నుండి వచ్చిన వారు దేవుని సింహాసనాన్ని నిరభ్యంతరంగా సమీపిస్తున్నారు. దేవుని షకీనా మహిమ వారిని కప్పింది. ఇది ఎంతో గంభీరమైన సన్నివేశం. దేవుడు ఆశీర్వదించిన ధన్యులు తమ దేవుణ్ణి సేవిస్తారు, ఆయన మహిమలో జీవిస్తారు అని ఈ పరలోక దర్శనం మనకు తేటగా చూపుతోంది. దేవుని కొరకు పనిచేసేవారు ఈ భూమి మీద దేవుని మహిమ భారమును తమలో అనుభవిస్తారు. వారి సేవపై దేవుని షకీనా మహిమ నిలిచి ఉంటుంది. పరలోకంలో యోహాను చూచిందేమిటి? 16, 17 వచనాలు. వారికి ఆకలి ఉండదు, దాహముండదు, ఎండ వడగాలి వారికి తగలవు.
గొర్రెపిల్లే వారికి కాపరి. జీవజలముల బుగ్గల వద్దకు దేవుడు వారిని నడిపిస్తాడు. ఆయనే వారి కన్నీరు తుడుస్తాడు. మన కన్నీరు తుడిచే దేవుడు మనకెంతో ఆదరణ. మత్తయి సువార్త 5వ అధ్యాయం 6వ వచనం, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, దేవుడు వారిని తృప్తిపరుస్తాడు. యోహాను సువార్త 6వ అధ్యాయం 35వ వచనంలో ప్రభువన్నాడు, జీవాహారము నేనే, నా వద్దకు వచ్చేవాడు ఏమాత్రమూ ఆకలిగొనడు, నాయందు విశ్వాసముంచేవాడు ఎప్పుడూ దప్పిగొనడు. సమరయ స్త్రీతో మాట్లాడుతూ ప్రభు అన్నాడు, నేనిచ్చే జీవజలం తాగేవానికి మళ్లీ దప్పి కలగదు. ఈ జీవజలము తాగిన వానిలో అది నీటి బుగ్గగా ఊరుతూనే ఉంటుంది. ఎవడైనా దప్పిగొంటే నా దగ్గరికి వచ్చి దప్పి తీర్చుకోవాలి. ఈ జీవజలము త్రాగిన వానిలో నుండి అది జీవనదిగా పారుతుంది. నీటి బుగ్గ నీలో ఊరుతుంది, జీవనది నీలో నుండి పారుతుంది. ఈ లోకంలో అలనాటి బానిసలకు ఆకలి దప్పులు ఎంత తీవ్రమో తెలుసు. వారి వెట్టి చాకిరి ఎండలో వీపులు మాడిపోతూ ఉంటే ఎంత కుమిలిపోయి కన్నీరు కార్చేవారో. వారికి పరలోక భావన ఎంతో ఊరట కలిగించింది. అక్కడ ఎండదెబ్బ లేదు, ఆకలి దప్పులు తీరుతాయి. సింహాసనాసీనుడైన గొర్రెపిల్ల వారికెంతో ఆదరణ. యెషయా 49వ అధ్యాయం 10వ వచనం, వారి యందు కరుణించేవాడు వారిని తోడుకొని పోతాడు, నీటి బుగ్గల వద్ద వారిని నడిపిస్తాడు. కాబట్టి వారికి ఆకలైనా దప్పైనా కలగదు, ఎండమావులుండవు, ఎండ వారికి తగలదు. పాత నిబంధన కలలు క్రీస్తు యేసునందు నెరవేరాయి. దేవునికి స్తోత్రం. గొర్రెపిల్లే వారికి కాపరి, వారిని నడిపిస్తాడు. యేసే వారికి పరమ కాపరి. పాత నిబంధనలో కొత్త నిబంధనలో కాపరి అనే భావన ఎంతో ఆదరణాత్మకమైనది. దావీదీయ కీర్తనల్లో యెహోవా నా కాపరి అనే బిరుదం పదే పదే వినపడుతుంది. యెషయా 40వ అధ్యాయం 11వ వచనం, గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపుతాడు, తన బాహువులతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకొని మోస్తాడు. పాలిచ్చే వాటిని ఆయన మెల్లిగా నడిపిస్తాడు. మెస్సియాను ఒక కాపరిగా యెహెజ్కేలు చిత్రించాడు. యేసు మంచి కాపరి, మన ఆత్మలకు గొప్ప కాపరి, ప్రధాన కాపరి. యేసే మనకు మహాకాపరి. ఈ పరలోక కాపరి మనలను జీవజలముల వద్దకు నడిపిస్తాడు. శాంతికరమైన జలముల వద్దకు నా కాపరి నన్ను నడిపిస్తాడు. కీర్తన 36:9 వచనం, నీ యొద్ద నిత్యజీవపు ఊట కలదు.
ఆయన మన కన్నీటిని తుడుస్తాడు, మన హృదయాలను ఆదరిస్తాడు. యేసుక్రీస్తు మనకు కాపరి అయి ఉండగా మనకు కొదువేముంది? శ్రోతలు గమనించండి, వారు దేవుని సింహాసనము ఎదుట ఉండి ఆయన ఆలయములో ఆయనను సేవిస్తున్నారు. ఇది సంఘము కాదు. సంఘానికి ఆలయము అక్కర్లేదు. సంఘము నూతన యెరూషలేములో ఉండగా అక్కడ దేవాలయము లేదు. ప్రకటన ముగింపులో ఈ మాట ఉంది, ప్రభువు గొర్రెపిల్ల అయినవాడే దానికి దేవాలయం. ప్రకటన 21వ అధ్యాయం 22వ వచనం. అక్కడ ఏ దేవాలయమూ నాకు కనపడలేదు అని యోహాను రాస్తున్నాడు. సంఘానికి ఆలయమనేది ఉండదు. సంఘమున్న చోట ఆలయముండదు. సంఘములోనే పరిశుద్ధాత్మ ఉన్నాడు. పరిశుద్ధాత్మకు ఆలయమే సంఘం. సింహాసనాసీనుడైన వాడు తానే తన గుడారమును వారి మీద కప్పుతాడు. వారిని కప్పుతున్నాడంటే అది వారికి కాపుదల. వీరు మహాశ్రమల నుండి వచ్చినవారు. వీరిలో ఎక్కువ మంది హతసాక్షులై వచ్చారు. వీరు క్రీస్తు కొరకు తమ ప్రాణాలర్పించారు. వారు పరలోకంలో దేవుని సింహాసనము ఎదుట నిలిచి ఉన్నారు. ఇక్కడ అనగా పరలోకంలో వారు చెప్పుకుంటున్నదంతా ఇహలోకంలో వారు అనుభవించినదే. ఈ లోకంలో ఉండగా వారెంతో ఆకలి బాధను, దాహబాధను భరించారు. గాని పరలోకంలో వారికెంతో ఆదరణ లభించింది. ఈ లోకంలో ఉండగా ఎండబాధ అనుభవించారు. ఆధ్యాత్మికంగా కూడా వారికి ఈ భూలోకంలో తీరని ఆకలి దప్పి, గాని పరలోకంలో గొప్ప తృప్తి, ఆదరణ. ఈ లోకంలో వారి కన్నీరు మున్నీరైంది. గాని పరలోకంలో యేసు తన ఉత్తరీయపు చెంగుతో వారి కన్నీరు తుడుస్తున్నాడు. మహాశ్రమల గుండా వీరు వచ్చారు. గొర్రెపిల్ల రక్తమును బట్టి వారు జయించగలిగారు. దేవుని సింహాసనము ఎదుట ఉన్న ఈ శ్వేత వస్త్రధారులు అద్భుతమైన వ్యక్తులు. ప్రియ శ్రోతలారా వినండి, యేసు ప్రభువుకు ఇంకా ఎన్నో ఇతర గొర్రెలున్నాయి. ఆయన తన శిష్యులతో నాకు వేరే గొర్రెలున్నాయి, వాటిని కూడా తేవాలి అన్నప్పుడు ఈ మాటలు వారికి అర్థం కాలేదు. ఈ రోజున తన సంఘంతో ప్రభువు ఇదే మాట అంటున్నాడు, నాకు వేరే గొర్రెలు ఇంకా అనేకమున్నాయి. ఈ వేరే గొర్రెలు ఎవరు? ఈ సంఘము ఎరుగదు. వారు ఎందరెందరో అన్యులు, అన్యజాతుల నుండి వచ్చినవారు, మహాశ్రమల కాలంలో సంఘం ఎత్తబడిన తరువాత రక్షించబడేవారు.
వీరిని పరలోకంలో పెద్ద సమూహంగా మనం చూస్తాము. దేవునికి స్తోత్రం. శ్రోతలు, ప్రకటన గ్రంథంలో ఈ 7వ అధ్యాయం ఎంతో ముఖ్యమైంది. ఇందులో ఇశ్రాయేలులో ముద్రించబడిన వారు, ఆ తరువాత మహాశ్రమల నుండి రక్షించబడి వచ్చిన వారు ఉన్నారు. ఇది మనకు మరువరాని దృశ్యం. దేవుని దూతలు దేవుని దాసుల నొసళ్లయందు ముద్ర వేశారు. ఇది గుర్తింపు మాత్రమే. ఈ ముద్ర చాలా ముఖ్యమైనది. దీనిని బట్టి మహాశ్రమల కాలంలో వారికి కాపుదల. మత్తయి సువార్త 4వ అధ్యాయం 11వ వచనంలో దేవదూతలు వచ్చి యేసుకు పరిచర్య చేశారు. దేవదూతను గ్రీకు భాషలో ఏంజెలోస్ అంటారు. దేవదూత వార్తావహుడు. దేవదూతలు పరలోక జీవులు, ఆధ్యాత్మిక జీవులు. దేవుణ్ణి గురించి ఈ లోకానికి కబురు తెచ్చేవారు దేవదూతలే. క్రైస్తవ విశ్వాసుల సమావేశాలలో అదృశ్యులైన దేవదూతలు హాజరై ఉంటారు. విశ్వాసులకు సాయం చేయడానికి దేవుడు తన దూతలను నియమిస్తాడు. హెబ్రీ పత్రిక 1వ అధ్యాయం 14వ వచనం, దేవదూతలందరూ రక్షణ అనే స్వాస్థ్యమును పొందబోయే వారికి పరిచారము చేయడానికి పంపబడిన సేవకులైన ఆత్మలు కారా? దేవదూతలు మనకు అదృశ్యులైన వారు దేవుని సేవకులు, వారు ఆత్మలు. ఈ అధ్యాయంలో దేవుని గొర్రెపిల్ల కేంద్రాకర్షణ. గొర్రెపిల్ల అనగా చిన్న గొర్రె. గ్రీకు భాషలో ఆర్నియోన్ అంటారు. యోహాను సువార్త 21వ అధ్యాయం 15వ వచనంలో ప్రభువు పేతురుతో అన్నాడు, నా గొర్రె పిల్లలను అనగా చిన్న గొర్రెలను మేపు. ఆర్నియోన్. ప్రకటన గ్రంథంలో ఆర్నియోన్ గొర్రెపిల్ల 29 సార్లు పేర్కొనబడింది. మహిమలోని యేసు గొర్రెపిల్లగా ప్రకటన గ్రంథంలో ప్రత్యక్షమవుతున్నాడు. గొర్రెపిల్లను వ్యతిరేకించేది మృగం. మృగం క్రూరమైంది. మృగం నాశనం చేస్తుంది. మృగం దుర్మార్గానికి, దుష్టత్వానికి సంకేతం. మృగం దౌర్జన్యం చేస్తుంది. అయితే మన ప్రభు ఆర్నియోన్ గొర్రెపిల్ల. గొర్రెపిల్ల సాధు స్వభావము గలది, కనికరము గలది, ప్రేమ దయా గలది, శ్రమను బాధను భరించేది, అమాయకమైనది, మన పాపాలకు ప్రాయశ్చిత్త బలి అయిన గొర్రెపిల్ల. సింహము గొర్రెపిల్ల ఈ రెండిటి వ్యక్తిత్వాలు సమ్మేళనం చెంది ప్రభువునందు కనిపిస్తాయి. అదే ప్రభువు యొక్క ప్రత్యేక వ్యక్తిత్వం. రాజసమున్నది, సాత్వికమున్నది. ఆర్నియోన్ గొర్రెపిల్లకు మహిమ.
మరో ఆసక్తిదాయకమైన సత్యం ఈ అధ్యాయంలో ఉంది. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేస్తాడు, చెరిపేస్తాడు, కడుగుతాడు అని కూడా అర్థముంది. అపొస్తలుల కార్యములు 3వ అధ్యాయం 19వ వచనం, మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తము మారు మనస్సు పొందండి. అనగా నీ పాపములను తుడిచివేసి నిన్ను రక్షించే ప్రభువు నీవు శ్రమలలో ఉంటే నీ బాష్పములను తుడుస్తాడు. కొలసీ పత్రిక 2వ అధ్యాయం 14వ వచనంలో దేవుడు రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దానిమీది చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటిని క్షమించి ఆయనతో కూడా మమ్మును జీవింపచేశాడు. ప్రకటన 3వ అధ్యాయం 5వ వచనంలో సార్దిస్ ఉత్తరంలో ప్రభు అన్నాడు, జయించేవాడు తెల్లని వస్త్రాలు ధరించుకుంటాడు. జీవగ్రంథములో నుండి అతని పేరు ఎంతమాత్రమును తుడుపు పెట్టబడదు. అవును, ఈ తెల్లని వస్త్రాలు ధరించిన వారి కన్నీటిని ఆయన తుడుస్తున్నాడు. దేవుని గొర్రెపిల్ల. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 4వ వచనం, ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేస్తాడు. మరణము ఇక ఉండదు, దుఃఖమైనా ఏడ్పైనా వేదన అయినా ఇక ఉండదు. ప్రియ శ్రోతలు, మీరింతవరకు ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం చివరి వరకు విన్నారు. ప్రకటన గ్రంథం రాసింది అపుస్తలుడైన యోహాను. క్రీస్తు తరువాత 70-95 మధ్యకాలంలో యోహాను పత్మాసు ద్వీపములో ఉండి రాశాడు. మన ప్రభు అయిన దేవుడు సింహాసనాసీనుడు. ఆయన మహావిజేత. ఆయనే పరిపాలిస్తాడు. ఇదే ఈ గ్రంథమందలి ప్రధానాంశం. ఈ గ్రంథంలో తరచూ మనకు వినపడే పదములు సింహాసనం, దేవుని గొర్రెపిల్ల, జయం, 7 అనే అంకె. యోహాను ప్రతిసారి నేను చూచాను అంటూ ఉంటాడు. తన బిరుదంతో నిమిత్తం లేకుండా యోహాను అనే నేను అంటున్నాడు. ఆయన గొప్ప నాయకుడని అందరికీ తెలుసు. ఆయన స్వయంగా చెప్పుకోనక్కర్లేదు. నీరో చక్రవర్తి విశ్వాసులందరినో హింసించిన రోజులవి. క్రైస్తవ విశ్వాసులకు శ్రమలలో ఈ ప్రకటన గ్రంథం గొప్ప ఆదరణ కలిగించింది. యోహాను పాత నిబంధన గ్రంథ ప్రవచనాలు బాగా తెలిసినవాడు. పరిశుద్ధాత్మ నింపుదల అనుభవం గలవాడు. సంఘం పోరాటంలో ఉంది. ఒక చెంప రోమా ప్రభుత్వం, మరో చెంప అబద్ధ మతశాఖలు సంఘాన్ని నానా శ్రమలు పెడుతున్నాయి. ఈ నేపథ్యంలో యోహాను రాసిన గ్రంథమిది. చీకటిలో ఉన్నవారికి వెలుగులోనికి నడిపించే సువార్త ప్రకటన ఈ ప్రకటన గ్రంథంలో ఉంది.
ప్రకటన 22వ అధ్యాయం 17వ వచనం, ఆత్మ పెండ్లి కుమార్తె రా అంటున్నారు. వినేవాడు రా అని చెప్పాలి. దప్పిగొన్న వానిని రానియ్యి, ఇచ్చయించేవానిని జీవజలమును ఉచితముగా పుచ్చుకోనియ్యి. ప్రకటనలోని కీలక వచనం చెప్పమంటారా? ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 6వ వచనం. సర్వాధికారి ప్రభువు అయిన మన దేవుడు ఏలుతున్నాడు, ఆయనను స్తుతించండి. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. సైతానీయమైన దుష్టతంత్రాలన్నిటినీ ప్రకటన గ్రంథం బట్టబయలు చేస్తుంది. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 10 నుండి 12వ వచనం వరకు పౌలు చెప్పిన మాటలే ప్రకటన గ్రంథం విపులీకరిస్తుంది. మీరు అపవాది తంత్రములను ఎదిరించడానికి శక్తిమంతులగునట్లు దేవుడిచ్చే సర్వాంగ కవచమును ధరించుకొనండి. ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదుగాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధమైన లోకనాథులతోనూ ఆకాశమండలమందున్న దురాత్మల సమూహములతో మనము పోరాడుతున్నాము. మూడు మృగాల త్రిత్వం ఈ గ్రంథంలో చూపబడింది. 1, క్రీస్తు విరోధి యొక్క రాజకీయ శక్తి. 2, క్రీస్తును వ్యతిరేకించే మతశక్తులు, ఇది రెండో మృగం. 3, క్రీస్తుకు విరోధంగా పనిచేసే వ్యాపార వాణిజ్య శక్తులు. ఈ మూడు మృగపు గుర్తుగల శక్తులు, దుష్టత్రయం. అపొస్తలుల కార్యములు 4వ అధ్యాయం 19వ వచనం, దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా అని దేవుని సేవకులు చెప్పగలిగారంటే వారి ధైర్య సాహసాలు ఎంతైనా ప్రశంసనీయం. ప్రకటన గ్రంథం ఈ దిశలోనే విశ్వాసులను నడిపిస్తున్నది. ప్రభువు కోసం కొంతకాలం శ్రమలు భరిస్తే ఆయనతో సదాకాలము ఏలుతాము అనే నిరీక్షణ శక్తిని కలిగిస్తుంది ప్రకటన గ్రంథం. వచ్చే పాఠంలో ప్రకటన గ్రంథం 8వ అధ్యాయంలో ఎన్నో ఆసక్తిదాయకమైన వివరాలు వినండి. మహదవకాశం పోగొట్టుకోకండి. పాఠం సమాప్తం. ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని వాత్సల్యము, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము మనకు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.